Welcome to PM7 Varthalu. Hyderabad నగరంలో మత్తు మాయాజాలం ఆగడం లేదు. పోలీసులు ఎంత కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నా గంజాయి మత్తులో యువత వీధుల్లో హల్చల్ చేస్తూనే ఉంది. తాజాగా ఓ యువకుడు గంజాయి మత్తులో బీభత్సం సృష్టించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి తన కుటుంబంతో కారులో వెళ్తుండగా గంజాయి మత్తులో ఉన్న ఆ యువకుడు ఒక్కసారిగా వాహనాన్ని అడ్డగించాడు. అంతేకాదు, కార్ బ్యానెట్ పైకి ఎక్కి నడి రోడ్డుపై అరుస్తూ హడావిడి చేశాడు. పిచ్చెక్కినట్టుగా ప్రవర్తిస్తూ కార్లను ఆపేశాడు. కార్లో ఉన్న మహిళలు, పిల్లలు భయంతో షాక్ కి గురయ్యారు. ఎంత చెప్పినా వినిపించుకోని ఆ యువకుణ్ణి చివరకు అక్కడి స్థానికులే కింద దించి వెళ్ళగొట్టారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇలాంటి మత్తుగాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై స్పందించిన పోలీసులు యువకుడి ఆచూకీ కోసం సీసీటీవీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు. అతడు ఎవరు, ఎక్కడి వారు అనే వివరాలు సేకరిస్తున్నారు. బాధిత వాహనదారుల నుంచి ఫిర్యాదు స్వీకరించి కేసు నమోదు చేశారు. ఇప్పటికే నగరంలో గంజాయి సరఫరా చేసే ముఠాలపై పోలీసులు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. పెద్ద మొత్తంలో పట్టుబడుతున్నా చిన్న మొత్తాల్లో విక్రయించే వారు ఇంకా తప్పించుకుంటున్నారని అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా విద్యార్థులు, నిరుద్యోగ యువత గంజాయి మత్తుకు బానిసలవడం ఆందోళన కలిగిస్తోంది.